ఓ సంజయ్, కుక్కల పక్కన పెట్టే ఇదివరకు ఎప్పుడో ఒళ్ళో ఉండే
అక్క.
ఒక్కల పక్క ఏం చేస్తుంది?
ఇవాళ మనుషులు మంచిగా లేరా అని నేను ఏదో పిస పిస మాట్లాడినా.
కుక్కలు సెక్రటరీ ఉంటే కుక్కల దగ్గర
అవునే ఓ రండా, ఇలా నేను మంచిగా లేరే, నా అందుకు నా సల్లగడక ఉండవద్దా?
చేస్తానంటే అనుకున్నా. ఆ, ఆ, నీకేమైంది?
అయ్యో చెప్తారే
ఆ, నీకేమైంది?
చెప్తారే మరి నువ్వు అనే మంచిగా లేదు. అయ్యో దీర్ఘంగా పంచు బంతుకు గొలుసు వేసుకొని తింటే పంజాబ్ తినేసి బంతుకు గొలుసు.
పంజాబ్ ఇదే.
ఆ, ఆ,
అవునే, ఆనాడి ఆడోళ్ళు గొల్లోళ్ళు చూడు, మొగోళ్ళు గొర్రెలు ఎక్కుని పోదురట.
ఆ,
ఆడోళ్ళు అటువంటి గంప సుట్టగడ వేసుకొని అటువంటి వాళ్ళ సల్ల పాండవులు పెట్టుకొని గొర్రెకాడికి పోదురట గొల్లల భార్యలు.
ఆ, ఆ, ఆ,
గొర్రెల కొంచెం మసేసి చల్లకాడికి తాగినాక గొల్లలు పాలు పండిస్తే ఆ గంపలో పెట్టుకొని రాగా కట్టె విడతలు ఏరుకుంటే మళ్ళీ ఇంటి దాకా వచ్చినారట.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే అయ్యా తెచ్చిన పాలు మళ్ళీ కొద్దిగా కాగబెట్టుకుంటాను.
అవునవునవునవును.
అటువంటి గొల్లలు చూడు, తోడు వేల గొల్లలు చూడు, అటువంటి ఒక గొర్రె కాడికి పోదాం. అందుకే అంటారు ఏమి లేని వాళ్ళకి ఏకులు ఎక్కువ, పొయ్యి మీదకి లేకుండా పోకడెక్కువ, ఒక్కోరికి మొగదాని ఎక్కువ అంటారే. అందుకే అంటారా ఉన్నోడికి కోపం ఉన్నది, ఉన్నోడి మాట ఏది, లేనోడి మాట ఏది. దానికి మంద లోపల ఉన్నాయి మూడే మాకలే కానీ ఆ మంద మీద బాగా సాగించుకుంటుండు తన మొగడు ముత్తిగాడు. దానికి ఊరు లోపల అలకదంటే ఆకిలి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, కానీ ఆడోళ్ళ మీద పెద్ద మనిషితనం సాగించుకుంటున్నది. ఇసొంటోళ్ళు ఎవరన్నా పత్త వేసుకుంటే భయమా ఊళ్ళో పొలాలు దానికి బొట్టు పెట్టి ఒక్క పొద్దు ఇవ్వంటే దాని కుపారం పొలాలు ఇవ్వలేదు అనుకో,
ఎందుకు?
ఆ,
పొలం దాకా లడ్డూలు దానిపాలే, పొలాలు ఉడుకుడు కన్నా దానికే పెట్టాలి, పొలాలు కంకణం కడితే దానికే పెట్టాలి.
దానికే దానికే దానికే
ఇక ఎవరన్నా చుట్టాలు వస్తే దాంతో మాట్లాడాలి కానీ ఇంట్లో మాట్లాడనీయదు.
ఎందుకు?
ఇక ఒకవేళ ఎట్లా ఇంట్లో లడ్డూలే పెట్టక అటుకులే పెట్టక ఇక గిట్ల సాయం వేయకపోతే గిట్ల వీళ్ళ తిరిగి అత్త కూడా ఇద్దరు చూడు, ఇవాళ పొద్దుగడల కొత్త తెలిసినట్టే ఇటు వచ్చి అత్తకి ఎట్లా వాళ్ళిద్దరికి నెల్లి తయారు చేస్తుంది.
సాయం లేకపోతే కథమే.
అడవంటి ఒక ముత్తమ్మ చూడు రాయే ఎర్ర కాడికి అటువంటి ముత్తమ్మ చూడు ఎర్ర కాడికి పోదామని తప్పు వెళ్ళిపోతుంది.
అవి ఆ రికార్డ్ చేస్తున్నారు ఉన్నాయి అలా యూట్యూబ్ లో పెట్టుకుంటారంట వాళ్ళే.
కోడి వేల గల్లలో సల్లగంపలెత్తుకున్నారే నావో.
వీళ్ళు తీస్తున్నారు వీడియో.
ఆటలాడుకుంటా పాటలు పాడుకుంటా సెల్లే నా గంప నేను పట్టుకుంటా, నీ గంప నువ్వు పట్టుకోయే సెల్లే సెల్లే.
మనం గొల్లము ఇలా పొద్దుగాల గొర్రకాడికి పోతున్నాము. మనం ఎంతో నీ బంధువు గొలుసుకు నీ నీ నాన్నకు నా గంట లేకపోయాను.
దాని గొలుసు మీద ఉంది కానంత. అదే దాని అందుకే అది
ఓ సెల్లే నా పాసలు కింద చెప్పడం మనం గొర్రకాడికి ఎందుకు
కొంచెం పాడుకోరి.
కొంచెంసేపు మనం ఆడుకుంటా పాడుకుంటా గొర్రకాడికోదాం. సీతమ్మ సిందనే ఉయ్యాలో కుళ్ళేవన ఉయ్యాలో సీతమ్మ సిందనే ఉయ్యాలో కుళ్ళేవన ఉయ్యాలో
ఎన్ని రకాల వస్తుంది ఆడ పాడగాను.
నాలుగు మూడు అక్కలు నొచ్చుడు, మూడు నాలుగు అక్కలు నొచ్చుడు.
నాలుగు మూడు అక్కల ఎక్కడెక్కడ?
ఈ ఆడ మంచిగా లేదు. ఆ ఎక్కడెక్కడనా నడితేనేమో కాలు నొస్తుంది, పాంగుతేనేమో నడుము నొస్తుంది, కోడితేనేమో చేతులు నొస్తుంది, పాడితేనేమో నోరు నొస్తుంది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
మళ్ళీ ఇది ఒక్కటే, ఇది ఒక్క కన్నా కొట్టుకుంటలేదు.
ఇదైతే కరెక్టే.
ఆ అది మంది తక్కువ ఉంటే తప్ప ఎక్కువ ఏమన్నా అని నావో ఇగో ఇద్దొక్క దెబ్బ కొడుతుంది, ఇగో ఇద్దొక్కటి కొడుతుంది, ఇగో ఇద్దొక్కటి కొడుతుంది, ఇంకొకటి కొడుతుంది, ఇంకొకటి కొడుతుంది.
ఇకంటే మంది తక్కువ కదా.
ఐదు దెబ్బలు రాని.
కానీ ఐదు దెబ్బలు
ఐదు పది
లాత పదరా లాత పోరివి. ఈ దెబ్బ ఈ దెబ్బ మంచిగానే ఉంది, ఈ దెబ్బ మంచిగానే ఉంది.
అటు ఎటుగా పోతాం.
ఇది బలం ఉన్నంత తలుచుకుంటూ ఉంటే అవే
ఎందుకో
సాతి వరకు చచ్చిపోతావు. భగవంతుడు చూడు గొల్లొక
పెట్టుకొని పుట్టకు తలాపు చేసుకొని పండుకున్నాడు. కంచెల్ల మర్రి కారణెల్ల పుట్టకు తలాపు చేసుకొని తొవ్వలోపల ముడుగు రడముకు అవసరం చేసుకొని వస్తుంది, రడగప్పస్తుంది. భగవంతుడు అంటే ఎరకలేని గొల్లలు చీ చీ అని ఆసన చూస్తుంది. ముక్కు కాడ బట్ట పెట్టుకొని పడివేల గొల్లలు దూరం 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 ఉరికితే చెల్లి ఆడు ఎవడు కావచ్చు, మాది కూడా మంది కూడా ఆడాలంటే మన తోబంతా ఖరాబు చేసి
రాజేంద్ర మహారాజా ఏ రాగే మహారాజా రాజేంద్ర మహారాజా ఏ రాగే మహారాజా కూతున్నా దేవుడు గుగ్గు అంటారే సేరా బాబాలకు అట్టగోరు రారే వస్తా ఉన్నాడమ్మా. రండమ్మా తల్లులారా ఏ ఊరు ఉన్నారా ఏ ఊరు ఉన్నారా ఉన్నారా ఉన్నారా? నెత్తి మీద చుట్టబెట్టి సుట్ట మీద గంధములేమో సుట్ట మీద గప్పలేమో గప్పలు పెట్టుకున్నారా అయ్యా వెళ్ళిపోతా ఉన్నారమ్మా. ఓ వాకాలైన కడిపేమో రూపాలైన కడిపేమో దుఃఖ తీరుకున్నారా
నాకే పాడబడితే
ఏడంతా తల్లగలగా తల్లగలగా వయ్యరారా తల్లగలగా వయ్యరారా ఏవమ్మా భక్తులారా అమ్మా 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 తల్లులారా ఆకలైన కడుపు వాళ్ళకి తీరుతున్నది.
పిల్ల సింగరం లేకుండా పిప్పన్న ముందుకున్నారంటారు.
అమ్మా తల్లులారా తూపలేని కడుపు దుఃఖ తీరుతున్నది.
కొన్ని దుమ్మ దుక్కడి గోయిన సార్ వస్తాను ఈ అగ్గి ఆమె పెట్టుకున్నారు. మా గోతువాళ్ళు మా ఉసురు మేము మొదట అంట చీము నెత్తురు పురుగులు మల్లెలు మా మా చీ మా ఊగినట్టే ఉంటుంది.
నా పేరు
ఊగుడు పనులు అన్నట్టు పేరు పేరు
నా పేరు భూమి మల్లె పోయాడు అంటారు.
ఇళ్ళకు ఇళ్ళకు తెంగడు ఉండగా ఆ కదా గొంగడు ఉండగా ఆ గొంగడు వేసుకుంటే ఎందుకు కొంచెము వాళ్ళు ఇత్తనాలు వస్తాయి.
గొంగడి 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 ఉండే.
మీరు గొల్లల్లా
నేను నా పేరు గూని మల్లె పోయాడు, నా పేరు గొల్ల మల్లయ్యను అంటారు.
ఇట్లా ఇట్లా ఊగి మంచిగా నిలబడి మాట్లాడరా?
అమ్మా నాకు ఊదే మాట వస్తుంది.
ఊతల మాట అందుకే ముంచిన గట్ల రోగం వస్తుంది.
అమ్మా
ఆ ఏళ్ళకు చూడు ఒక్క ఏళ్ళు ఉంటొట్టు కాలుకు కానీ గుండె నీరు
అని రాలిపోయినాయిగా.
అమ్మా తల్లులారా, నాకు పురిగడంత చల్లగడక వస్తే
కలుస్తుంది. అయ్యా తల్లు అంటే తల్లులంటే మా మా ఎందుకు వచ్చావా లేకుంటే మాకింత వచ్చావా?
తల్లులు అంటే మా అయ్యగా మీరు మీ అయ్యకు ఉంటున్నారు కదా, మీరే మా అయ్యకు.
మరి దూరం జరుగు, మొత్తం గొర్రె పోతుంది.
అమ్మా
అక్కడ దూరం జరుగు.
గొర్రెగాడి పోతారా మీరు? గొర్రెలా?
నా పేరు ముత్తి.
ఓ ముత్తమ్మ,
నా పేరు ముత్తమ్మ దొరసాని ఆంటీ అంటారు.
ఆంటీ మెల్లగా అంత లూజ్ అయితే
ముత్తమ్మ దొరసానా?
ఆంటీ మళ్ళా
లూజ్ అయితే అంత నడు
మళ్ళా
పాడువాడు అదొచ్చు బ్రో.
మరి దింపుడే దింపుడు.
ఓ నేను ఇలాంటిగా వెంపుతేనే అలాంటి గొర్రెలాగా నేను గొర్రెలాగా నడుస్తా.
మరి అసలు ఆంటీ అసలే కదా అది.
అమ్మా
మళ్ళా మన తాత పని మనసు తిండి శృంగారం లేకుండా తిరుపు శృంగారం ఉండాలి.
అక్క
అక్కడే ఏంటి అని ఏం జ్వరం వచ్చిందండి ఒక్కట మీ బాబు మా బాబు ఒక్కడా?
నీ మమ్మీ వాళ్ళ మొక్క ఏమన్నా
మరి తల్లి అంటేనేమో గట్లాంటిది, అక్క అంటేనేమో గిట్లాంటిది,
మీ డాడీ చేసుకున్నాడు
అదే కదా.
ఆ అమ్మ అంటేనేమో గట్లాంటిది. ఇక మరి నేను పిల్లవని పిలవాలనా?
ముఖం
చేసుకు చేసుకున్నారా?
లేదా ఏంటి?
ఇక మరి ఇప్పుడు నేను ఏమని పిలవాలి అమ్మా?
ఏమని పిలుస్తున్నారు? తరుగు మేము గొర్రె కట్టుకోవాలి. తరుగు తరుగు నేను అందరూ ఆడదాన్ని కాదు. తరుగు సింగుల్ సింగిల్ పేరు కొడితే తీరవల పిల్ల అవతల పడాలి. అయ్యో నీ ఊగుడు ఊయవాడు ఊపుకుంటాడు
అమ్మా
పండే
నీ మీదకి. మనిషి ఇంకేంటి దొంగ గొల్ల గొంగలు గొల్లల తిరిగి వస్తాయి, గొల్లల తిరిగే దొంగలు.
నేను గొల్లగానేనమ్మా.
ఎందుకు మాయకారు? నాకు గొల్లల ఇంటికి కడితే సల్ల దొరుకుద్ది, గడక దొరుకుద్ది అని ఏదో అక్కడ దొంగతనం పిల్లల కడ కట్టిపోతారు చూడు గొల్లలు.
అందరిలో అందరిలో కొనుక్కొని
ఆ అంగ అంగటి కొనుక్కున్నవాడు పైసలు ఎక్కడ తెచ్చు?
అచ్చా
ఎవరు మాసంటి గొల్లలు పిల్లలు పిల్లల మీద కప్పారా మీరకు? అంత దొంగతనం చేసినావు,
కొరకడ
ఏమో మరి చిన్నోడు కట్టుకునే ఏమంటాడు?
గొల్లలు సల్ల గడక దొరుకుద్ది అని వచ్చినావు.
మా చెల్లె కొడుకు కట్టుకుంటూ పోను.
దొంగతనం లేదా? నేను కట్టుకున్న తోటి కొప్పలంచు తోటి నాలుగు నడుము
అయ్యో అయ్యో సినిపోయింది ఎక్కడ వారేసి?
అది జరగవా?
నడుమ సంచి, నీళ్ళు
ఓ
జరుగుతుంది.
ఆరు చేతి లోపల ఏడు వంకల మంగ దుడ్డు, ఇంగిడి కుమార్ గొంగిడి దుడ్డునా నా పేరు గూడిమల్లె బోళ్ళు అంటారు.
నువ్వేమైనా కొంచెం వస్తుందా?
అయ్యో పోయిండు.
ఈ దోతులు అటు వల్ల సల్లా ఉంటే అయిపోయాయి. ఆ ఇల్లు తక్కువ లేదా?
ఎందుకే?
ఆ ఆ
కొంచెం ఈ పంచి పసుపు కాలరి కొంచెం ఏర్పాటు. అయ్యా అదే కానీ జరుగు అమ్మట తాత పిల్లన ఇగో
ఆ ఆ అమ్మా నాకు కూరేటంత చల్లగడికి పోయామ్మా. అక్కడ చూస్తుంటే చెట్లు కాలంగా కొంతమంది చూడొచ్చు, అక్కడ గుట్టలు కాలంగా కొంతమంది చూడొచ్చు.
ఇటు ఓ ఆగు ఆగు దూరం ఉంది దూరం.
అమ్మ కడుపు లోపల కాలంగా ఇక పాపగా తల్లి పాపగా తల్లి కూడా చూడనమ్మా.
అయ్యో మేము మాకు గొర్రెగడి వారం, గొర్రెల వారం, చక్కెర వారాలు, సవనగడి వారాలు మేము దొంగ పోయి పత్తి వేసి బోనం తీసుకునేదాకా ఆరు ఏడు రోజులు ఏడు వారాలు స్నానం చేయం.
నేనేమైనట్టు
నేను మొత్తం నేను
అదే నారు
అదే వారం.
నేను మొత్తం
మేము
మరి తిన్నరా?
చూడండి.
ఇటు మాత్రమేమో ఇట్లా దింపి కట్టుకుంటాం, అటు మాత్రమేమో తిర్రమర్ర కట్టుకుంటాం.
ఆ ఆ
ఏడు వారాలు ఆరు రోజులు ఏడు రోజుల వరకు నీ మా సీరవిన వచ్చి.
ఆ
చేస్తుంది.
నువ్వు నీ మాటలు గమ్మతులు నీకు మొత్తం దూరం నేర్పించి పెడతా నేను.
ఇగో
అమ్మా నీ మాటలకు తగ్గట్టు
ఓలు గొల్లాడా, నువ్వు మాదిగోలువో మన్యపోలువో దుక్కలోలువో సండోలువో సిండోలువో నీ ముఖం ఒర్రే గొల్లోళ్ళు మీ గొల్లోళ్ళు నీ ముఖం నాకు మూడు మూడు వస్తాయి. నీ ముఖం మొత్తం కలపడు.
అమ్మా
మేము బుర్రకడికి పోతూ పోతుంది మేము చల్లగడక పోయాం.
పోతే పోతే కానీ
మాది బంగారు వారం, చక్కెర వారం, సామనాడు వారాలు. నువ్వు మాత్రం చల్లగడక పోతున్నావు.
చల్లగడకమ్మ అటువంటి ఒక ఈ మూడు మేకల ముత్తమ్మ దగ్గర సత్యం ఉన్నదా లేదా?
అయ్యా ఓ
అటువంటి మూడు అటువంటి గొర్రెల దగ్గర భక్తి చూస్తానన్నాడట. మూడు మేకల ముత్తమ్మ నేను కన్నే చూడన్నవా, అంగారుడు అన్నవా, రాజోగుడు అన్నవా, పిచ్చకుంటోడు అన్నవా,
ఇగో సాయ సాయగా అయిపోదాం.
సత్యము నీ తర్కం.
చల్లగడికే మాల్ సాగుతావు
నీళ్ళు లేకపోతే
తమ్ముడు స్టాప్.
సాయ.
నెక్స్ట్ ఈ సబ్బులకి.